అరటి రైతులు మిన్నంటిన ఆక్రందనలు, ఖర్చులో ఆకాశంలో, ఆదాయం పాతాళంలో. ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోస్తున్న రైతులు. రైతులపై కాలం, ప్రకృతి పగబట్టడం, నష్టపరచడం విన్నాం. కానీ నేడు ఆంధ్రప్రదేశ్లో అన్నదాతపై పాలకులు పగబట్టడం చూస్తున్నాం. గతంలో వరి, మొక్కజొన్న, పొగాకు, మిర్చి రైతులు పంటను కారు చవగ్గా దళారులకు తెగనమ్ముకుని పూర్తిగా నష్టపోగా నేడు అరటి రైతుల వంతొచ్చింది. కార్తీకం పెళ్లిళ్లు, పండుగలు, పూజలు సీజన్లో అరటిపళ్లు ధరలు ఆకాశాన్ని అంటుతాయి. మార్కెట్లో డజన్ 50 రూపాయలకు తక్కువ ఎక్కడా లేదు. కానీ రైతుకు మాత్రం దక్కేది అర్ధ రూపాయి మాత్రమే. రాయలసీమలో అరటి రైతు టన్ను కిలో 500కు అమ్ముకోవాల్సిన దుస్థితి వచ్చింది. అంటే కిలో అర్ధ రూపాయి అన్నమాట. ఎకరాకు 1.5 లక్షలు పెట్టుబడి పెడితే 25,000 రావడం గగనమైపోయింది. వైఎస్ జగన్ హయాంలో అరటి రైతు మంచి దిగుబడులు, మంచి అమ్మకాలతో ఆనందంతో ఉండగా నేడు పూర్తిగా నష్టాల్లో కూరుకుపోయి కన్నీటి పర్యంతమవుతున్నాడు. వైఎస్ జగన్ హయాంలో టన్ను అరటి 30,000 పలకగా రైతులు సుభిక్షంగా ఉండేవారు. 5 ఏళ్లలో ఏకంగా 3 లక్షల టన్నుల అరటి వివిధ సౌదీ అరేబియా, బహ్రైన్, యూరప్ దేశాలతో పాటు భారత్లోని వివిధ ప్రాంతాలకు ఎగుమతైంది. అనంతపురం నుంచి ముంబైకి ఏకంగా కిసాన్ రైలు వేసి అరటిని ఎగుమతి చేశారు. నేడు వారి పరిస్థితి అత్యంత దైన్యంగా ఉంది. అరటి కొనేవారు లేరు. మార్కెట్లో రిటైల్ ధర మాత్రం ఆకాశాన్ని అంటుతుంది. రైతులకు మాత్రం చిల్లి గవ్వ కూడా దక్కడం లేదు. లక్షల్లో పెట్టుబడులు పెట్టి అరటి గెలలు అమ్ముకోలేక ఏకంగా పశువులకు వేస్తున్న వాళ్లు కొంతమందైతే, కడుపు మండిన ఎంతోమంది రైతులు అరటి పంటను ట్రాక్టర్లతో దున్నేస్తున్నారు. వైఎస్ జగన్ హయాంలో అరటి రైతులకు మద్దతు దక్కగా నేడు ప్రభుత్వం వారి కర్మానికి వారిని వదిలేయడంతో నిట్ట నిలువునా నష్టాల ఊబిలో మునిగిపోయారు. చంద్రబాబు పాలనలో సేద్యమంటే కష్టాల పెట్టుబడి, కన్నీళ్ల దిగుబడి అని రైతులంతా ముక్తకంఠంతో చెబుతున్నారు. అప్పులకు వడ్డీలు కట్టడానికే వ్యవసాయం చేస్తున్నట్లుగా ఉందని రైతులు కన్నీరు పెడుతున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం వీరిని కన్నెత్తి చూడ్డం లేదు.